నేను మంచోడిని అంటే నీకు చెడ్డోనిగా మారడానికి ఛాన్స్ రాలే. వచ్చినా కూడా చెడ్డోనిగా మారడానికి ఛాన్స్ వచ్చినా కూడా మారినోడు గొప్పోడు. అయితే ఈ అమ్మాయి మీకు ఫ్రెండ్ అయిన తర్వాత చిన్న చిన్నగా మేసేగాడిద కూసేగాడిద వచ్చి మేసేగాడిదని చెడగొట్టినట్టు అనవసరంగా దీని అంతా పొల్యూట్ చేసేస్తుంది. పొల్యూట్ చేసేస్తుంది అని అంటే ఇదేం చిన్నపిల్ల కాదు కదా, ఆలోచించుకోవాలి కదా. కాకపోతే ఎగ్జైట్మెంట్, అరే అందరు ఇట్లుండరా మరి నేను అట్లా ఎందుకు ఉండాలి, ట్రై చేద్దాం. ఆ తర్వాత మళ్ళీ ఈమె ఇంకొకరిని కనెక్ట్ అవుతుంది, అంతోనేమో ఫోన్ మాట్లాడుతుంది, వీక్లీ వీక్లీ వెళ్ళి కలుస్తుంది. ఇక్కడ డైలీ ఇంటి దగ్గర ఉండేటోనికి ఇంకొకరిని కనెక్ట్ అయింది. వానికి ఇట్లా రిలేషన్ ఉంది అని తెలిస్తే సరేలే లవ్లో ఉంది మనకు ఎందుకులే అని చెప్పి వాడు అంటి ముట్టినట్టే ఉంటాడు. గ్రాడ్యువల్గా మాట్లాడుతున్న కొద్దీ కమ్యూనికేషన్ అనేది వెరీ వెరీ పవర్ఫుల్ టూల్. అది మాట్లాడడం అనేది జరుగుతుంది ఇద్దరు లేడీ అండ్ జెంట్స్ అంటే దాన్ని ఎక్కడికైనా తీసుకొచ్చు వెళ్ళొచ్చు టాలెంట్ ఉన్నోడు. మాట్లాడిన తర్వాత ఎక్కడికైనా తీసుకెళ్ళే టాలెంట్ ఉన్నోడు అంటే ఆడు మాట్లాడి కూడా ఒక ట్రాక్ ఏర్పరచుకుంటాడు. ఆ క్యాపబిలిటీ ఉంటే ఆడికి ఇంట్రెస్ట్ ప్యాషన్ ఉండాలి అంతే, ఆడు చేయగలుగుతాడు. కానీ ఆల్రెడీ మాట్లాడుతుంది అని అంటే మాట్లాడడం వల్ల ఏమవుతుంది, ఎమోషనల్ ఫీలింగ్స్ ఇవన్నీ థాట్స్ షేరింగ్ అవుతాయి కదా. అయినప్పుడు ఒక అటాచ్మెంట్ అనేది వస్తుంది, డెఫినెట్గా వస్తుంది. గ్రాడ్యువల్గా ఏమవుతుంది, వాడు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా వాడు డిస్టెన్స్ అయిపోతాడు. వాడి దగ్గర ఉన్నాడు కంటిన్యూ మీటింగ్స్ కాబట్టి ఇంత బాండింగ్ ఎక్కువ అయిపోతుంది. ఇప్పుడు వీడా సరే ఇప్పుడు ఈ అమ్మాయిని లవ్ చేద్దాము లేకపోతే పెళ్లి చేసుకుందాం అని ఆలోచించడానికి వీనికి ఛాన్స్ లేదు, ఎందుకంటే మీ వేరే లవ్లో ఉంది, ఈయనకి తెలుసు అది. సరే టైం డిసైడ్ చేస్తుంది అని చెప్పేసి కంటిన్యూ అవుతుంటాడు వీడు. మీన్ వైల్ ఒక తప్పు చేసింది 100 తప్పులోకి వెళ్తుంది ఇక, అదే అక్కడ బ్రేక్ కాదు కదా. ఏదైనా ఇంతే కదా, ఇక చిన్నదైనా పెద్దదైనా మిస్టేక్, ఒకటైనా రెండైనా మిస్టేక్సే కదా. తర్వాత వీడు టచ్లో ఉండగానే మళ్ళీ ఇంకొకరికి కనెక్ట్ అయింది. వీనికంటే కొంచెం పవర్ఫుల్, లేకపోతే పేరు ఉన్నోడు, లేకపోతే పవర్ ఉన్నోడు, లేకపోతే పెద్ద జాబ్ ఉన్నోడు, ఇట్లా చూసి మళ్ళీ ఆనికి కనెక్ట్ అయింది. ఎప్పుడు ఈ అమ్మాయి దగ్గర 2 ఫోన్లు ఉంటుండే, ఎప్పుడు డిప్రెషన్లో ఉన్నట్టు ఎంత అందంగా ఉండేది, ఎట్లా అయిపోయిందంటే వరస్ట్గా తయారైపోయింది. ఆ ఫేస్ చూడాలంటేనే అసహ్యం వేస్తుండే, అట్లా తయారైపోయింది. ఎందుకంటే ఇంతమందిని మేనేజ్ చేయాలి, అక్కడ ఆని మేనేజ్ చేయాలి, ఇక్కడ వీని మేనేజ్ చేయాలి, ABC అయిపోయారు. నాకు తెలిసి డి కూడా ఉండొచ్చు, వీని దృష్టికి రాలేదు అది. తర్వాత ఏంటిది, ఇప్పుడు వీనితోటి ఎఫ్ఐఆర్, వీనితోటి కమిట్, తర్వాత ఇంకొకటి వస్తే వానితోని కమిట్, అంత ముందుతో కమిట్. పేరేమో ఫస్ట్ ఉంది, ఫస్ట్ వాడు ఉన్నాడు కాబట్టి నెక్స్ట్ ఉన్నాడు ఆడు ఏ దాంట్లో తెలుసుకోలేకపోతున్నాడు. ఒక రకంగా వాడు న్యూట్రల్ ఉన్నాడు, సరే మూవ్ ఆన్ అవుతున్నాడు. 1లోకి 2లోకి మధ్య మధ్య న్యూట్రల్. ఇంకొకడు వచ్చిండు సి, వాడు జస్ట్ ప్లెజర్ కోసం వచ్చిండు, వాని పని ఆడు చేసుకున్నాడు, వాడు వెళ్ళిపోయిండు. పరిస్థితి ఈ విధంగా ఉండే కాబట్టి ఫస్ట్ వాడు, సెకండ్, థర్డ్ ఎవరు కూడా, అంటే థర్డ్ వచ్చినోడు ఆయనకి ఎట్లా ఇంటెన్షనే లేదు, వాడు జస్ట్ హుకప్ అనే ఇంటెన్షన్తోనే వచ్చిండు కాబట్టి వాడు ఆ పని చేసుకుని వెళ్ళిండు. So out of these 3 ఎవరు కూడా పెళ్లి చేసుకోలేదు ఆమె. ఆమె చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎవరినో మ్యారేజ్ చేసుకుంటుంది. అడిగితే ఏం చెప్పేది, జస్ట్ మాట్లాడుతున్నా నేను. అంటే ఇప్పుడు వీనితో ఉన్నప్పుడు వీనితోనే ఉండాలి కదా, మళ్ళీ వానితోనే మాట్లాడుతున్నా లేకపోతే ఇంకొంతతో మాట్లాడుతున్నా, జస్ట్ మాట్లాడుతున్నా అంటే కమ్యూనికేషన్ అనేది ఎక్కడికైనా తీసుకెళ్తుంది. ఇప్పుడు మంచోడు ఎవడయ్యా అంటే చెడ్డోనిగా మారడానికి అవకాశం దొరుకున్నోడు మంచోడు. అవకాశం దొరికితే ఆల్మోస్ట్ ఆల్ కమిట్ అవ్వడానికి చాలా ఛాన్సెస్ ఉంటుంది కదా. అది ఎక్కడ ట్రిగ్గర్? కమ్యూనికేషనే కదా. సో ఏంటంటే అసలు ఎందుకు చేయాలి కమ్యూనికేషన్, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు నువ్వు, నీ ఇంటెన్షన్ ఏంటి దాని వెనుక, అది ఒకసారి చూసుకోవాలి. ఆల్రెడీ అందరికీ అన్నీ తెలిసే చేస్తారు ఏదైనా, కాకపోతే తెలియకుండా చేస్తామని అనుకుంటారు, తెలుస్తుంది ఎట్లయినా. కాబట్టి బెస్ట్ పాలసీ ఏంటంటే honest is the best policy అంటారు కదా, జెన్యున్గా ఉండాలి. ఇప్పుడు ఫస్ట్ మనం ఒకరికి కనెక్ట్ అవుతున్నాము, లేకపోతే ఒక అమ్మాయికి నేను కనెక్ట్ అవుతున్నా అంటే ఆమె యొక్క సెన్సిబిలిటీస్ లేకపోతే ఆమె గుడ్ లుకింగ్స్ లేకపోతే బిహేవియర్ నచ్చే అవుతా కదా. ఆమెతో నేను మాట్లాడిన తర్వాత నాకు సరిపడదని అనుకున్నప్పుడు నేను హుందాగా అక్కడ నుంచి ఎగ్జిట్ తీసుకొని వేరే ట్రై చేయొచ్చు, ఆమె వేరే వాళ్ళతో కమిట్ అవ్వచ్చు, లేకపోతే అన్నిటికంటే బెస్ట్ మ్యారేజ్ చేసుకోవచ్చు టైం వచ్చినప్పుడు. అందరికీ ఎట్లా చేస్తారు కాబట్టి. అట్లా కాకుండా వీడిని నేను లైన్లోనే పెడతా, ఇంకొకరిని బ్యాకప్లో పెడతా, ఇంకొకరిని అక్కడ కాలేజీలో పెడతా అంటే అబ్బాయికైనా వర్తిస్తుంది ఇది. అది కరెక్ట్ పాలసీ కాదు. అది యాక్చువల్లీ మైండ్ ఎనర్జీ ఎంత కన్జంప్షన్ అవుతుంది దీంట్లో, నువ్వు ఎక్కడ హ్యాపీగా ఉంటావు? నువ్వు వచ్చింది హ్యాపీనెస్ లేకపోతే ఒక ఎగ్జైట్మెంట్, ఒక హై ఫీల్ని ఎక్స్పీరియన్స్ చేయడానికి చేస్తారు, దాంట్లో ఉంటుంది. యాక్చువల్లీ వీళ్ళు ఎక్స్పీరియన్స్ చేయరు అది 100% నేను అథెంటిక్గా చెప్పగలుగుతా. ఎందుకంటే మేనేజ్ చేయడంలోనే సరిపోతుంది టైం అంతా, ఇంకెక్కడ దీంట్లో హ్యాపీనెస్ని ఎక్కడ చూస్తావు, ఛాన్స్ ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం ఆలోచిస్తున్నాం, మన ఇంటెన్షన్ ఏంటి, మన ఉద్దేశాలు, ఒక రిలేషన్లో మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, అది చేసేదానితో మనకు వచ్చేది ఎంత, మనకు పోయేది ఎంత, ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. మిస్టేక్ చేసే వాళ్ళందరికీ అన్నీ ఐడియాస్ ఉంటాయి, ఇదంతా నాలెడ్జ్ ఉంటుంది, కానీ చేస్తారు. లైఫ్ ఒకలాగా బతకాలని అనుకుంటాము, అది ఇంకో విధంగా ట్రాన్స్ఫార్మ్ అయ్యి వెళ్ళిపోతుంది, చేతులు దాటిపోతుంది, అప్పటికే ఎవరేం చేయలేరు. అన్నిటికీ 100% ఇక్కడ ఏంటంటే ఒకసారి ఒకరితో రిలేషన్లో ఉండడం కరెక్ట్. అది దురదృష్టవశాత్తు సెట్ అవ్వకపోతే అప్పుడు వేరే వెళ్ళొచ్చు. మ్యాక్సిమం దాన్ని రిపేర్ చేసుకొని కరెక్ట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. మ్యాక్స్ టు మ్యాక్స్ రిలేషన్షిప్స్లో ఎక్స్ట్రా మార్షల్ అఫైర్స్ లేకపోతే వేరే చీట్ చేస్తున్నారు అనే దాంట్లో తప్పితే మిగతా ఏదైనా సరే కమ్యూనికేషన్ గ్యాప్స్ కానీ, లేకపోతే అండర్స్టాండింగ్లో లోపాలు కానీ, లేకపోతే నెగ్లిజెన్సీ ఇట్లాంటివి ఏవి ఉన్నా కానీ వాటన్ని రీకలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు ఉన్నారు, పర్సనల్ డెవలప్మెంట్ ట్రైనర్స్ ఉన్నారు, వీళ్ళందరూ హెల్ప్ తీసుకోవాలి. క్యారెక్టర్ కమిట్మెంట్ కరెక్ట్గా లేదు అన్న టైంలోనే ఎగ్జిట్ తీసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ పర్సన్ తోటి మనము అంటే హ్యాపీనెస్ అనేది లవ్ వల్ల వస్తుంది రిలేషన్షిప్లో. ఆ లవ్ అనే దానికి మెయిన్ ఏంటిది, నమ్మకం అనేది పునాది. అది చీట్ చేస్తుడు వన్స్ అది ఎక్కడ దాకా వెళ్ళింది అని అంటే యాక్సిడెంటల్ ఎవరు చీట్ చేయరు, ప్రతిదానికి ప్లానింగ్ ఉంటుంది, టెక్స్టింగ్ ఉంటుంది, టాకింగ్ ఉంటుంది, మీటింగ్స్, ఇదంతా ప్లానింగ్ ప్రకారమే జరుగుతుంది కదా. యాక్సిడెంటల్గా చీటింగ్ ఎక్కడ ఉంటుంది అక్కడ? సో ఇక్కడ ఎన్ని కోట్ల మంది ఉంటారు కాబట్టి ఒక్కొక్కరు ఒక్కో రకంగా ఉంటారు. కాకపోతే మెజారిటీ అట్లా అయిపోతారు అనే బాధతోటి కాన్సెప్ట్ ఇది అంతే. ఇంటెలిజెంట్ పర్సన్ లేడీ అయినా జెంట్ అయినా ఒకరితోనే ఉంటారు, మల్టిపుల్ పెట్టుకోరు. ఎందుకంటే ఒక్కరితోనే ఉంటేనే ఆ కంఫర్ట్ ఉంటుంది. మనం టీ తాగడానికనే మనకు తెలిసిన రెస్టారెంట్కి వెళ్తాము, ఎందుకు తెలిసినోడు కదా అని. దాంట్లో ఒక కంఫర్ట్ ఉంటుంది, ఒక దాంట్లో ఒక ఏముంటుంది, ఒక ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. అట్లా ఒక్కరితోనే ఉంటే ఆ ఎమోషనల్ బాండింగ్ ఇదంతా ఉంటుంది. కాబట్టి మల్టిపుల్ పీపుల్తో ఉన్నప్పుడు ఏంటంటే ఏది సరిగ్గా ఎంజాయ్ చేయలేము మనం. దానివల్ల ఎనర్జీ ఎగ్జాస్ట్ అవ్వడము, డిప్రెస్ అవ్వడము, లేకపోతే ఈ యొక్క ఫేత్ అనేది అందరితో కోల్పోవడము, లాస్ట్కి ఒంటరిగా మిగిలిపోవడము. నేను నెక్స్ట్ చెప్పబోయే ఉచిత సలహాల వస్తుంది ఇది. సరే, ఇప్పటికింతే. Thank you, thank you very much.